నమస్తే, welcome to Raj News. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న CM Revanth Reddy రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయన్నారు. ఖచ్చితంగా బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని నొక్కి చెప్పారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం తర్వాత కేసీఆర్ ను గవర్నర్ గా పంపిస్తారని రేవంత్ చెప్పుకొచ్చారు. లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో ఉన్న కవిత అప్పుడు బెయిల్ పై బయటకు వస్తుందని తెలిపారు. కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి వస్తుందని, తెలంగాణలో హరీష్ రావు ప్రతిపక్ష నేతగా ఉంటారని తెలిపారు. ఉన్న నలుగురు రాజ్యసభ ఎంపీలు కూడా బీజేపీలో చేరిపోతారన్నారు. కవితకు బెయిల్ వచ్చిన అనంతరం ఆమెను కూడా రాజ్యసభకు పంపిస్తారని చెప్పుకొచ్చారు.
సాధారణంగా ప్రజలకు జ్యోతిష్యులు జాతకం చెప్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎవరైనా కానీ ఇటు ప్రజల్లో చాలామంది కొంతమంది జ్యోతిష్యం పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. వారి వారి పరిస్థితులు బాగోనప్పుడు కావచ్చు, లేదంటే వారు ఎదుర్కొనేటువంటి గడ్డు పరిస్థితుల నేపథ్యం కావచ్చు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా వారంతా కూడా చాలామంది జ్యోతిష్య పండితులను వారంతా కూడా ఆశ్రయిస్తూ ఉంటారు. ఆశ్రయిస్తున్నటువంటి నేపథ్యంలో విదేశీ ప్రయాణాలు ఏ విధంగా ఉంటాయి, విదేశీ ప్రయాణాలు ఉంటాయా, ప్రభుత్వ ఉద్యోగం దక్కుతుందా లేదా, లేదంటే ప్రైవేటు ఉద్యోగం అయినా కానీ ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగం వస్తుందా లేదా, లేదంటే వివాహం ఎప్పుడు, అదేవిధంగా దాంపత్య జీవితం ఏ విధంగా ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా, అంటే జీవితం ఎలా ఉంటుంది, ఆస్తులు సంపాదిస్తారా లేదా, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, లేకుంటే శని ప్రభావం ఏ విధంగా ఉంది, ఈ శని ప్రభావం ఏ విధమైనటువంటి పరిహారాలు చేస్తే పోతుంది, ఇలాంటి అంశాలపైన కూడా పూర్తిగా జ్యోతిష్యులు జాతకం చెప్తూ ఉంటారు. ఇదంతా మనకు తెలిసినటువంటి విషయమే. అయితే ప్రస్తుతానికి మాత్రం రాజకీయంగా కూడా జ్యోతిష్యం చెప్పేటువంటి నాయకులు కూడా ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయినటువంటి పరిస్థితిగానే ఉంది అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ప్రస్తుతం ఇటు తెలుగు రాష్ట్రాల్లో చాలా జోరుగా జరుగుతున్నట్లుగానే మనం చెప్పాలి. ఇదే నేపథ్యంలో గతంలో మనం చూసాం, ఎందుకంటే లగడపాటి రాజగోపాల్, మాజీ ఎంపీగా ఉన్నటువంటి లగడపాటి రాజగోపాల్ అయితే మాత్రం ఆయన కొన్ని ప్రత్యేకంగా ఆయన వ్యక్తిగతంగా కూడా కొన్ని సర్వేలు చేపించేవారు. సర్వేలు చేపించినటువంటి నేపథ్యంలో ఎక్కడ ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, లేకపోతే ఎవరికి గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎన్ని సీట్లు వస్తాయి, ఏ ఏ నియోజకవర్గంలో ఎవరెవరికి ఎంతెంత మెజారిటీ వస్తుంది, ఇలాంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో అంటే లగడపాటి రాజగోపాల్ చాలా సర్వేలే ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది. చాలా సర్వేలు కూడా ఆయన చేపించినటువంటి సర్వేలన్నీ కూడా చాలా వరకు నిజమైనటువంటి పరిస్థితి కనపడింది. ఒకానొక సమయంలో అయితే మాత్రం అంటే లగడపాటి రాజగోపాల్ సర్వే కోసం చాలా ఉత్కంఠగా కూడా అందరూ కూడా ప్రజలంతా కూడా ఎదురు చూసినటువంటి పరిస్థితి. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా చాలా తీవ్రంగానే ఎదురు చూసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. వాటిలో కొన్ని నిజాలైతే కొన్ని మాత్రం అంచనాలు, ఆ అంచనాలు వారు వేసినటువంటి అంచనాలు ఏవైతే ఉన్నాయో వారు వేసినటువంటి అంచనాలకు కొన్ని అంచనాలను అందుకోగలిగితే మాత్రం కొన్ని అంచనాలు అందుకోలేనటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం అయితే మాత్రం అంటే ఇలాంటి నాయకులు చాలామంది ఉన్నారు. చాలామంది చాలా రకాలుగా ఇలాంటివన్నీ కూడా చేపించి అంటే ఏవైతే సర్వేలు ఉంటాయో ఆ సర్వేలు చేపించి జోస్యం చెప్తూ ఉంటారు. ఏ పార్టీ భవితవ్యం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి అంశాలపైన కూడా జ్యోతిష్యం అయితే చెప్తూ అంటే ఒక జోస్యం చెప్పేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ ప్రస్తుతం revanth reddy కూడా పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ పైన కావచ్చు, లేకపోతే పార్టీలకు సంబంధించినటువంటి మనుగడ పైన కావచ్చు, ఎవరెవరు ఎక్కడ గెలిచేటువంటి అంశాలపైన కావచ్చు, revanth reddy జోస్యం అయితే మాత్రం ప్రస్తుతం revanth reddy చెప్పేటువంటి జోస్యానికి కూడా చాలా భారీగానే డిమాండ్ పెరిగిపోయింది అన్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే గతంలో చూసినట్లయితే revanth reddy కొన్ని రోజుల క్రితం ఆయన చెప్పారు, అంటే పూర్తి స్థాయిలో ఎవరైతే అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఓడిపోబోతుంది, బీఆర్ఎస్ పార్టీకి పరాభవం తప్పదు, బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలవుతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఒక జోస్యాన్ని ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అదే నేపథ్యంలో ఒక ధీమాని కూడా revanth reddy వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో చాలామంది అనుకున్నారు ముచ్చటగా మూడోసారి కూడా బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో గెలుస్తుంది, ఖచ్చితంగా హ్యాట్రిక్ సాధిస్తుంది అనేటువంటి అంశాలు, ఈ విధమైనటువంటి చర్చే కూడా బయట నడిచినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అయినప్పటికీ కూడా మొత్తంగా అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, revanth reddy నొక్కి ఒక్కడి నుంచి ఘంటాపదంగా చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అనేటువంటి మాటే నిజమైనటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ వ్యాఖ్యలే నిజమయ్యాయి, రేవంత్ జోస్యమే నిజమైంది అనేటువంటి స్థాయిలో కూడా చర్చ జరిగినటువంటి పరిస్థితి కూడా చూసాం. అనంతరం ఎంపీ పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగినటువంటి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక్కటంటే ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాదు అనేటువంటిది revanth reddy జోస్యం చెప్పినటువంటి పరిస్థితి కనపడింది. అదేవిధంగా అంటే ఇక్కడ కనీసం ఖాతా కూడా తెరిచేటువంటి పరిస్థితి ఉండదు, ఘోరంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఘోరంగా బీఆర్ఎస్ పార్టీ వైఫల్యం చెందుతుంది అనేటువంటి స్థాయిలో కూడా revanth reddy వ్యాఖ్యలు చేశారు, ఒక జోస్యం కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో మొత్తంగా పార్లమెంటు ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా revanth reddy అన్నట్లుగానే ఒక్కంటే ఒక్క పార్లమెంటు సీటు కూడా గెలుచుకున్నటువంటి పరిస్థితి అయితే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి అయితే లేదు. అంటే మొత్తంగా 10 సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కనీసం ఒక్కటంటే ఒక్క సీటు కూడా పార్లమెంట్ సీటు కూడా తెచ్చుకొని ఆ పరిస్థితిని చూసి ఒక్కసారిగా revanth reddy చెప్పినటువంటి వ్యాఖ్యలే నిజమయ్యాయి అనేటువంటి స్థాయిలో కూడా చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది. అనంతరం ఖచ్చితంగా కవిత జైలుకు వెళతారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా కవిత జైలుకు వెళ్తారు అనేటువంటి అంశాలు, ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు కూడా ఇటు revanth reddy చేశారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారు. ఖచ్చితంగా ఏమాత్రం అవి తప్పకుండా ఖచ్చితంగా అయితే మాత్రం ఇటు కవిత అయితే ఇప్పుడు జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి కనపడింది. సో మొత్తంగా చూస్తే మాత్రం revanth reddy అంటే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అయితే ప్రస్తుతం తాజాగా కూడా మరొక జోస్యం చెప్పినటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం ఆయన ఢిల్లీలో పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మీడియా మిత్రులతో ఆయన ఒక చిట్చాట్ కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. ఆ ఇష్టాగోష్ఠిలో కూడా ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి భవితవ్యం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి వ్యాఖ్యలు కూడా revanth reddy చేసినటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేసేస్తారు, విలీనం కాబోతుంది. అనంతరం బెయిల్ అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో ఉన్నటువంటి కవితకు బెయిల్ వస్తుంది. కవిత బయటకు వచ్చినటువంటి వెంటనే కవితకు రాజ్యసభను ఇస్తారు, బీజేపీ పార్టీ నుంచే రాజ్యసభ ఇస్తారు. అదేవిధంగా కేసీఆర్ను గవర్నర్ని చేస్తారు, బీజేపీ ప్రభుత్వమే ఇటు కేసీఆర్ను గవర్నర్ని చేస్తుంది. అదేవిధంగా కేటీఆర్ను మాత్రం సెంట్రల్ మినిస్టర్గా, కేంద్ర మంత్రిగా కూడా అవకాశం ఇస్తారు కేటీఆర్కి. అదేవిధంగా ఇక హరీష్ రావు వ్యవహారం చూస్తే మాత్రం ఇక్కడ ప్రతిపక్ష నేతగా కూడా ఆయన ఉంటారు. ఇక్కడ ఫ్లోర్ లీడర్గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభలో ఆయన ప్రతిపక్ష నేతగా ఉంటారు అనేటువంటి స్థాయిలో కూడా revanth reddy ఒక చెప్పినటువంటి జోస్యం అయితే మాత్రం ఇప్పుడు పూర్తి స్థాయిలో చాలా హాట్ టాపిక్గా మారిందన్నట్లుగానే మనం చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఇప్పుడు వరకు చెప్పినటువంటి revanth reddy చెప్పినటువంటి ప్రతి వ్యాఖ్య కూడా నిజమైంది. అటు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుందని చెప్పారు అసెంబ్లీ ఎన్నికల్లో, అదే జరిగింది. అదేవిధంగా కవిత జైలుకు వెళ్తుందని చెప్పారు, అదే జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి revanth reddy జోస్యం చెప్పారు, అదే జరిగింది. ఇప్పుడు తాజాగా revanth reddy ఏ విధమైనటువంటి సోర్స్ లేకుండా, ఆయనకి ఆ విధమైనటువంటి పరిస్థితి లేకుండా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తారు? ఖచ్చితంగా నిజంగా revanth reddy చెప్పినట్లుగా, లేకపోతే revanth reddy వ్యాఖ్యానించినట్లుగా, వ్యాఖ్యలు చేసినట్లుగా, లేకపోతే విమర్శలు చేసినట్లుగా బీఆర్ఎస్ పార్టీ త్వరలో బీజేపీలో విలీనం కాబోతుందా, revanth reddy వ్యాఖ్యలు నిజం కాబోతున్నాయా అనేటువంటి స్థాయిలో కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరగటం అనేటువంటిది ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితిగానే కనిపిస్తున్నట్లుగా చెప్పొచ్చు. సో మొత్తంగా చూస్తే మాత్రం revanth reddy జోస్యం నిజం కాబోతుందా, revanth reddy చెప్పేటువంటి ప్రతి మాట, revanth reddy చెప్పేటువంటి ప్రతి జోస్యం కూడా నిజం కాబోతుందా అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నట్లుగానే మనం చెప్పాలి. ఇదే జరిగితే మాత్రం ఖచ్చితంగా revanth reddy వ్యాఖ్యలే నిజమైతే, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలో విలీనం అయితే మాత్రం ఖచ్చితంగా revanth reddy అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఆయన రాజకీయంగా కూడా ఎవరి భవితవ్యం ఏంటి, ఏ పార్టీ భవితవ్యం ఏంటి అనేటువంటి స్థాయిలో కూడా ఆయన జోస్యానికి కూడా బాగా డిమాండ్ పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది అనేటువంటి స్థాయిలో చర్చ జరుగుతున్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ సమర్తో తేజ, Raj News, హైదరాబాద్.